తెలంగాణ ప్రకటించిన గ్రూప్ టూ ఫలితాల్లో కోదాడకి చెందిన హరవర్ధన్ అనే యువకుడు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ సాధించాడు దీంతో అతని కుటుంబ సభ్యులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు ఈ గ్రూప్ టూ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవ్వడం జరిగింది అలాగే మొదటి ర్యాంక్ రావడం పట్ల హరవర్ధన్ ఎలా ఫీల్ అవుతున్నాడు అలాగే ప్రణాళికాబద్ధంగా చదివితే ఎట్లాంటి విజయాలు అందుకోవచ్చు అన్న అంశాలను హరవర్ధన్తోనే మాట్లాడదాం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈటీవీ నుంచి మీకు కంగ్రాచులేషన్స్ అండి ఎట్లా ఫీల్ అవుతున్నారు ఇది గ్రూప్ టూ అనేది మనకి నోటిఫికేషన్ ట్వంటీ ట్వంటీ టూలో వచ్చింది దాని తర్వాత మనకి రిపీటెడ్ పోస్ట్ పోన్మెంట్స్ అవుతూ వచ్చి ఫైనల్లీ రిజల్ట్ రావడం వల్ల చాలా రిలీఫ్ అనేది అనిపించింది ఇవాళ చాలా హ్యాపీగా ఉంది చాలా అన్సర్టైన్ సిచ్యువేషన్ ఉంది బట్ ఆ మెంటల్ ప్రెషర్ని కూడా ఇంట్లో ఫ్యామిలీ వల్ల అందరూ పేరెంట్స్ బాగా సపోర్ట్ చేశారు దానివల్ల ఐ థింక్ కోప అవ్వగలిగాను నేను ఫస్ట్ ర్యాంక్ రావడం పట్ల ఎట్లా అనిపిస్తుంది అలాగే ఎట్లా సాధ్యమైంది అంటే ఫస్ట్లో ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటప్పుడు నేను అనుకోలేదు ఫస్ట్ ర్యాంక్ వస్తుంది ఇది రా జాబ్ వస్తే చాలు మనకి ఏదో ఒక జాబ్ వస్తే అనుకున్నాను బట్ పోస్ట్ పోన్ అయిన ప్రతిసారి మనకి కస్ అనేది పెరిగింది ఇంకా లాస్ట్ ఎగ్జామ్ జరుగుతుంది అన్న టయానికి అనుకున్నాను మంచి ర్యాంక్ వస్తుందని కానీ ఫస్ట్ ర్యాంక్ వస్తుందని అనుకోలేదు ఎన్ని గంటలు చదివేవాళ్ళం రోజు ఎన్ని గంటలంటే స్టా అది డిపెండ్ అవుతుంది రోజు రోజు బట్టి బట్ డే డైలీ కనీసం ఒక టెన్ అవర్స్ అలా చదివేవాడిని అంటే పర్టికులర్గా ఒక షెడ్యూల్ అనేది వేసుకునేవాళ్ళ పలానా టైం నుంచి పలానా టైం వరకు చదవాలి లేకపోతే ఎట్లా సబ్జెక్టుల వారికి చదివేవాళ్ళం అంటే మనకి షెడ్యూల్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రిపరేషన్లు ఎప్పుడైనా నేను మార్నింగ్ అలా ఫైవ్ థర్టీకి అలా లేసేవాడిని నైట్ టెన్ థర్టీ దాకా చదివేవాడిని నైట్ ఎప్పుడు చదివేవాడిని కాదు నేను చెప్పేది ఏంటంటే ఒక ఫిక్స్డ్ టైం ఉండాలి అది ఏదైనా వచ్చు నైట్ అయినా అవ్వచ్చు సాధారణంగా ఇప్పుడు ఈ గ్రూప్ ఎగ్జామ్స్ అనేవి చాలా క్లిష్టంగా ఉంటాయి కానీ ఇప్పుడు మీరు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ అంటే చాలా ఇది అనమాట ఏమన్నా కోచింగ్ తీసుకున్నారా లేకపోతే మీరే ఇంటి దగ్గర చదువుకున్నారా కోచింగ్ అనేది నేను ట్వంటీ ట్వంటీ వన్లో గ్రాడ్యుయేట్ అయిన తర్వాత వన్ ఇయర్ ఆన్లైన్లో కోచింగ్ తీసుకున్నాను దాని తర్వాత ఇంకంతా సెల్ఫ్ ప్రిపరేషన్ ఇంట్లోనే కూర్చున్నాను ఏమన్నా ఉన్నా ఆన్లైన్లో యూట్యూబ్ వీడియోస్ కానీ ఏమన్నా న్యూస్ కానీ ఆన్లైన్ ఆన్లైన్లో చూడడం తప్ప కోచింగ్ అయితే వెళ్ళలేదు తర్వాత ఇప్పుడు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి మీ మదర్ కానీ ఫాదర్ కానీ వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది మా ఫాదర్ అట్ ప్రజెంట్ కోదాడ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ సో మా ఫాదర్ కూడా వన్ ఆఫ్ ద మోటివేటింగ్ ఫ్యాక్టర్ నేను ఇది ప్రిపరేషన్ స్టార్ట్ చేయడానికి సో మా మదర్ హౌస్ వైఫ్ సో వాళ్ళిద్దరు ఉండడం వల్లే ఐ థింక్ ఇప్పుడు ఇవాళ ఇలా ఉన్నాను నేను ఇప్పుడు చాలామంది కూడా గ్రూప్స్కి ప్రిపేర్ అవుతూ ఉంటారు ఎట్లా చదివితే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది ఎట్లా అంటే మెయిన్ మనం ఫోకస్ అనేది ఎప్పుడు ఒక ఎగ్జామ్ మీద పెట్టాలి మీ స్ట్రెంగ్త్ ఏదనేది ఐడెంటిఫై చేసి దాని మీద ఫోకస్ చేస్తే మీకు ఖచ్చితంగా జాబ్ అనేది వస్తుంది రెండిటి మీద ట్రై చేస్తే ఎటు కాకుండా పోయే ఛాన్స్ ఉంటుంది సో ఫోకస్ అనేది ఒక దాని మీద పెట్టండి డైలీ కన్సిస్టెంట్గా చదవండి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా మెంటల్లీ స్ట్రాంగ్ ఉండాలి చాలా మంది కూడా మీరు చెప్పిన విధానాన్ని ఫాలో అవుతుంటారు కానీ సక్సెస్ చాలా చాలామంది కూడా కొంత మెంటల్గా కొంత డిస్టర్బ్ అయ్యే ఉన్నాయి అట్లాంటి వాళ్ళకి ఏం చెప్తారు మెయిన్ అనేది మెంటల్ స్ట్రెంగ్తే అండి ఎక్కడ నేను ఇప్పుడు నాకు వచ్చిన మార్క్స్ కూడా వచ్చినది ఆ ఎగ్జామ్ ముందు కానీ ఎట్లా మన మైండ్ సెట్ ఎలా ఉంటుంది ఎగ్జామ్ ముందు ప్లస్ రిసోర్సెస్ అనేవి కూడా చాలా కరెక్ట్గా సెలెక్ట్ చేసుకోవాలి కాబట్టి మనకి ఈ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ చూసి దేంట్లో నుంచి క్వశ్చన్స్ వస్తున్నాయి అదంతా మనం సొంతంగా అనలైజ్ చేసుకుంటే బాగుంటుంది అప్పుడు మీరు ఈ గ్రూప్స్కి సంబంధించి బుక్స్ కొనుగోలు చేస్తారు లేకపోతే మీరే సొంతంగా ఉన్న మెటీరియల్ అనేది క్రియేట్ చేసుకుని ప్రిపేర్ అయ్యారు అంటే ఫస్ట్ మనం తీసుకోవాలండి స్టాండర్డ్ రిసోర్సెస్ అని ఉంటాయి ఇప్పుడు ఒక్కో సబ్జెక్ట్కి ఉంటాయి తెలుగు అకాడమీ వాళ్ళు పబ్లిష్ చేస్తారు కొన్ని ప్రైవేట్ ఆథర్స్ ఉంటారు అవన్నీ తీసుకొని మళ్ళీ మనం ఒక కంపైలేషన్ అనేది లాస్ట్ మినిట్ రివిజన్ ఒక వన్ మంత్ ఉన్నప్పుడు మనం ఇంకేం కొత్త చదవకూడదు ఉన్న రిసోర్సెస్ నే మళ్ళీ మళ్ళీ రివిజన్ అనేది చేయాలి అప్పుడే సక్సెస్ వస్తుంది ఇంకా ఫర్దర్గా ఇంకేమైనా రాయిపోతున్నారు లేకపోతే ఇంకా దీంతోనే ఫుల్ స్టాప్ లేదండి ఇంకా నేను ఫర్దర్ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను ఏదో యూపీఎస్సి కానీ గ్రూప్ వన్ కానీ ప్రణాళికబద్ధంగా చదివితే ఈ సక్సెస్ అనేది రావడం జరిగింది దీంతో ఆ ఫుల్ స్టాప్ పెట్టకుండా రానున్న రోజుల్లో ఇంకా ఇతర గ్రూప్లు కూడా ప్రిపేర్ అవుతారంటూ కూడా హరవద్దని చెప్తున్నారు కెమెరామెన్ నరేష్తో శ్రీనివాస్ సిటీవీ న్యూస్